హాయ్ అండి, నమస్తే. kavitha vanta gadhiలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ జొన్నలతో ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఎప్పుడు రవ్వతో కాకుండా ఈ విధంగా జొన్నలతో ఇడ్లీ తయారు చేయండి, హెల్దీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఏదైనా గిన్నెలోకి ఏదైనా కప్పు కొలతతో ఒక 3 కప్పుల వరకు జొన్నల్ని తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మినప్పప్పు, ఒక పావు స్పూన్ మెంతులు వేసుకొని నీట్గా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టేసుకోండి. అలాగే ఒక 2 పిడికెల వరకు అటుకుల్ని తీసుకొని అటుకుల్ని కూడా కడిగేసి నానబెట్టేసుకోండి. దీన్ని అట్లీస్ట్ 5 నుంచి 6 గంటల వరకు నానబెట్టుకోండి. ఇలా నాన్న జొన్నల్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మరి మెత్తగా కాకుండా ఈ విధంగా బరకగా రుబ్బేసుకొని తీసుకోండి. ఇలా జొన్నల్ని రుబ్బుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న పప్పు అలాగే అటుకుల్ని కూడా వేసుకొని మెత్తగా రుబ్బేసుకొని జొన్న పిండిలో వేసేసుకొని కలిపేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని ఒక 7 నుంచి 8 గంటల వరకు పర్మెంటేషన్ కోసం వదిలేసేయండి. లేదా నైట్ అంతా వదిలేసిన మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి రెడీ అయిపోతుంది. ఇలా ఒక 7-8 గంటలలో పిండి మొత్తం ఈ విధంగా మంచిగా పులిసిపోయి ఉంటుంది. దీన్ని మనం నార్మల్గా ఇడ్లీ చేసినట్టే ఒక 15 నిమిషాలు ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని స్టీమ్ చేసేసుకుంటే సరిపోతుంది. సేమ్ మనం ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీ లాగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి. ఈ ఇడ్లీకి చట్నీ కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అండ్ హెల్తీగా ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.